ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముఖ్యంగా 11/2/2024 నుంచి 17/2/2024 వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశిలో గురుడు, కన్యారాశిలో కేతువు, అలాగే మీనరాశిలో రాహువు, కుంభరాశిలో శని, రవి, బుధ, కుజులు, మకర రాశిలో శుక్రుడు, ధనుస్సు తర్వాత మకర రాశిలో సంచారం. చంద్రుడు మనం చూసినట్లయితే కుంభ, మీన, మేషరాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఇప్పటివరకు మా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం సౌహృదయంతో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అనేకమైనటువంటి వీడియోస్ అన్ని మేము పెట్టడం జరుగుతుంది. ఈ వారం మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి గురించి. మేషరాశి, ఈ మేషరాశి వారికి ఈ వారం రవి శనులు ఇద్దరు కూడా అనుకూలంగా ఉన్నారు. రవి దశమ స్థానంలో, శని ఏకాదశ స్థానంలో సంచారం. మరి చంద్రుడి యొక్క బలం కూడా సంపూర్ణంగా ఉన్నది. చంద్రుడు ఏకాదశ ద్వాదశ ధర్మస్థానాల్లో సంచారం అవడం వల్ల వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, వారం మధ్యలో అకాల భోజనము, శ్రమ, వారాంతం మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. గత 2-3 వారాల కంటే ఈ వారం చాలా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉన్నది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెరుగుతుంది. అనుకోకుండా విజయాల్ని సాధిస్తూ ఉంటారు. వారాంతం ఒక శుభవార్త వింటారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో వ్యయం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. స్వల్పమైనటువంటి ఆటంకాలు, చికాకులు వచ్చినా తప్పనిసరిగా అవి తొలగుతాయి. విద్యార్థులు గణపతిని పూజించాలి. అలాగే ఈ వారం ఉద్యోగస్తులకు చాలా అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు కూడా వాళ్ళు కూడా ప్రయత్నాలు విజయవంతమవుతాయి. రాజకీయ నాయకులకి ఆహ్వానాలు అందుకుంటారు. వ్యయం ఎక్కువగా జరుగుతుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం వార ప్రారంభం వారాంతంలో ఉన్నది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ వారికి, అలాగే యంత్ర, లోహ, వాహన, చేతి వృత్తి పరివారు, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ వారికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది.
మొత్తం మీద ఈ రాశి వారికి వార ప్రారంభం, వారాంతం చాలా యోగదాయకంగా ఉన్నది. మీరు ప్రయత్నాలు గట్టిగా చేయండి, తప్పకుండా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అదృష్ట సంఖ్యల్లో 7, రంగుల్లో ఎరుపు. మరి దానాలు చేయవలసిన దాంట్లో మనం చూసినట్లయితే శనగల్ని దానం చేయండి. గురువార నియమం పెట్టుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం చంద్రబలం చాలా బ్రహ్మాండంగా ఉంది. దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. రాహు ఏకాదశ స్థాన సంచారం అంచేత ఈ రాశి వారికి మనోధైర్యంతో తప్పకుండా అన్నింట విజయాన్ని సాధించగలుగుతారు. మిగిలిన వ్యవహారాలు అంటే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో స్వల్పమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభము, వారం మధ్యలో కూడా అనుకునేటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. వారాంతం అకాల భోజనము, శ్రమ, చిన్న చిన్న సమస్యలు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తారు. ఉద్యోగపరంగా కాస్త శ్రమ ఉన్న మానసికమైన ఆనందం ఉంటుంది. అలాగే వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తుల వారికి కూడా ఈ వారం కాస్త మెరుగైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. గత 4 వారాల కంటే ఈ వారం మనోధైర్యంతో మీరు విజయం వైపుకి అడుగులు వేయగలుగుతారు. మొత్తం మీద వారం మొత్తం మీద ఆదివారం నుండి శుక్రవారం వరకు యోగదాయకంగా ఉన్నది. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. మహిళలు కూడా కుటుంబ విషయాల్లో శ్రద్ధ వహించాలి. వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తులు బాగానే ఉంటాయి. ఆర్థిక వసూళ్ళలో మాత్రం కాస్త ఆలస్యం అవుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక వ్యవహారాలు మనం జాగ్రత్తగా చూడాలి. ఇంకా వ్యాపార పరంగా చూసినట్లయితే కాస్త పర్వాలేదు. గతం కంటే ఈ వారం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. షేర్స్, IT రంగము, అలాగే రియల్ ఎస్టేటు, కమిషన్ సంబంధమైన వ్యాపారాదులు లాభిస్తాయి. సంఖ్యల్లో 6, రంగుల్లో తెలుపు. దానాల్లో చేయవలసిన వాటిల్లో మరియు శనగల్ని దానం చేయండి. శనగల్ని ఆవుకు పెట్టండి. రంగుల్లో ఎరుపు. అలాగనే ఆరాధన, శివారాధన ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. mithuna rasi. ఈ mithuna rasi వారికి ఈ వారం చంద్రుడు ఒక్కడే అనుకూలంగా ఉన్నాడు. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. రవి, బుధ, కుజ, శుక్రులు మొదలుగా గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం, చంద్రుడు మనస్సు కారకుడు కాబట్టి ఎన్ని విషయాలు వచ్చినా కూడా మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క మనో నిగ్రహంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఈ చంద్రబలం ఈ వారం సంపూర్ణంగా ఉండడం చేత సమస్యలను అధిగమించి విజయం వైపుకి వెళ్ళగలుగుతారు. వారం ప్రారంభంలో ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. వారపు మధ్యలో కార్యజయం, వారాంతం ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. ప్రతి పని విషయంలో కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. శత్రుబాధలు, మనం అంటే కిట్టని వారు, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు అన్ని రంగాల్లో కూడా ఉన్న వారిని పెద్దగా లెక్క చేయకుండా మీ పని మీరు చేసుకువెడుతూ ధర్మ కార్యాచరణ వైపుకు వెళ్ళాలి. మనం చేసే పని తప్పు చేయకూడదు. నిగ్రహంగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. ఉద్యోగ విషయాల్లో శ్రద్ధ, రాజకీయ విషయాల్లో పెద్దగా అనుకూలంగా లేదు. వృత్తుల పరంగా చూస్తే ఆర్థికంగా ఎంత వచ్చినా అంతా ఖర్చు అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా వ్యాపార పరంగా చూస్తే ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. అంచేత ధాన్య సంబంధమైనవి, ఎలక్ట్రానిక్స్ కొంతవరకు అనుకూలంగా ఉన్నాయి. గృహోపకరణాలు కూడా పర్వాలేదు. IT, shares ఇటువంటి వాళ్ళు నిదానంగా వ్యవహరించడం మంచిది. సంఖ్యల్లో 5, రంగుల్లో గ్రీన్, ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహాల చుట్టూ తిరగడం, నవగ్రహ స్తోత్రాలను పఠించడం, దానాల్లో కందులు దానం చేయడం ఉత్తమం. కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ, నవమ, దశమ స్థానాల్లో చంద్ర సంచారం. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. ఎంచేతంటే సప్తమంలోనే రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు, అష్టమంలో శని, దశమంలో గురుడు, నవమంలో రాహు, ఇలా గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి మీకు మామూలు సామాన్యమైనటువంటి పనులు మాత్రమే ఈ వారం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వారంలో కూడా వారాంతం యోగదాయకంగా ఉంటుంది. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. వారపు మధ్యలో ప్రయాణాదుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వారాంతం కార్యజయం, ధనలాభం, ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారాంతం యోగదాయకంగా ఉంటుంది. మరి ప్రతి పని యందు శ్రద్ధ, నిదానము అనేది చాలా అవసరం. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులు మౌనం పాటించడం మంచిది. వృత్తుల పరంగా ఉన్నటువంటి వారు కూడా సామాన్యమైనటువంటి వృత్తులు నడవడానికి మాత్రమే అవకాశం ఉన్నది. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు వారాంతంలోనే జరుగుతాయి. షేర్సు, IT రంగం, రియల్ ఎస్టేటు ఇట్లా అన్ని రంగాల వారు కూడా నిదానముగా ఉన్నట్లయితే నష్టాలనేవి ఉండవు. లాభాలనేవి వారి జాతకరీత్యా జరుగుతాయి తప్ప నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే మరి కాస్త అనుకూలంగా ఉండాలి అంటే ఈ రాశి వారికి అంతా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి వారం నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. రోజు నవగ్రహ శ్లోకాల్ని పఠించాలి, శివారాధన చేయాలి. మనకి 12 సార్లు అంటే 12 సార్లు కానీ 9 సార్లు కానీ శివ దర్శనం చేయడం, శివ ప్రదర్శనలు చేయడం చాలా మంచిది. అయితే సంఖ్యల్లో 2, రంగుల్లో ఎరుపు, దానాల్లో మరి తిలలు నువ్వులు దానం చేయడం శ్రేష్టం. సింహరాశి. ఈ సింహరాశి వారికి చంద్రుడు మరి సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. ఇది కాక రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు చెప్పాలంటే వీరు చాలా యోగదాయకంగా ఉన్నారు. అంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, గురుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన స్థానాలు అత్యద్భుతంగా ఉంటాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలత, సోదర వర్గం నుండి అనుకూలత లభిస్తుంది. అంతేకాదండి, విందులు, వినోదాలు, విలాసవంతమైన జీవనానికి ఇది ఎంతో ఉపకరించేటువంటి యోగకాలం. 4 గ్రహాలు షష్ఠ స్థానంలోనూ భాగ్యంలో గురుడు చాలా యోగాన్ని ఇచ్చేటువంటి కాలం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతమైనటువంటి పనులకు ప్రయత్నం చేయాలి. అంటే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వారపు మధ్యలో ఆరోగ్య సూత్రాల్ని, వారాంతం ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి యోగకాలం, రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా కూడా చూసినట్లయితే అన్నింటా కూడా విజయం సాధిస్తారు. అలాగే విద్యార్థులకి మంచి యోగకాలం, మహిళలకు కూడా అన్నింటా విజయాన్ని సాధించేటువంటి కాలంగా ఉన్నది. మరి ఈ రాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉన్నది. సంఖ్యల్లో 1, రంగుల్లో తెలుపు రంగు వాడండి. మరి దానాల్లో మినువులు దానం చేయండి. రాహుగ్రహ ప్రీతి కోసం మినువులు దానం చేసి అమ్మవారిని బాగా పూజించండి. కుంకుమ పూజతో శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసినట్లయితే సత్ఫలితాలు ఉంటాయి. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం చంద్రుడు షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో సంచారం. మిగిలిన గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వలన మీ మనోధైర్యమే మిమ్మల్ని రక్షిస్తుంది.
ఏదైనా ఇబ్బందులు వచ్చినా రాని అంటారు. ఏ పని చేసినా చేయగలుగుతారు. మనసు మాత్రం పాడవదు. ఎంచేతంటే చంద్రుడి యొక్క బలం అంత అనుకూలంగా ఉంది. ఆరో స్థానంలో చంద్రుడు. వార ప్రారంభంలో మీరు అనుకున్నటువంటి పనులన్నీ సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో శుభరూపమైనటువంటి ప్రయత్నాలు యోగిస్తాయి. వారాంతం ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులకి సామాన్యంగా ఉన్నది. ఇంకా స్వతంత్ర వృత్తుల వారు కూడా వృత్తిపరమైనటువంటి సమస్యలు ఉంటాయి, తగ్గుతాయి. ఆర్థికంగా పెద్దగా ఏమీ ఫెచ్చింగ్ కనపడదు, కానీ సామాన్యమైనటువంటి ఫలితాలు మాత్రమే కనపడుతున్నాయి. విద్యార్థులు దక్షిణామూర్తిని పూజించాలి. అలాగనే మరి మహిళలు కూడా శివారాధన చేయాలి. ఈ రాశివారు గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. వేగంగా మీ యొక్క మంచి ఫలితం రావాలి అంటే దక్షిణామూర్తిని రోజు ఫోటో చూడండి, దక్షిణామూర్తి స్తోత్రం వినండి, అత్యద్భుతంగా ఉంటుంది. ఇంకా సంఖ్యల్లో 6, రంగుల్లో గ్రీన్. ఆరాధించవలసిన దైవం శివారాధన. దానాలు చేయవలసినటువంటి విషయంలో శనగలు. శనగలు బ్రాహ్మడికి ఇవ్వండి, మొలకెత్తితే ఆవుకు పెట్టండి, లేదా ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా గురుబలం ద్వారా మీరు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మంచి కాలం రాబోతోంది కాబట్టి ఆ కాలం వరకు కొంతకాలం నిరీక్షించగా తప్పదు. తులారాశి. ఈ తులారాశి వారికి గురుడు సప్తమ స్థానంలో యోగకారకుడు, షష్ఠ స్థానంలో రాహు యోగకారకుడు, పంచమంలో శని సామాన్యమైన ఫలితాన్ని ఇస్తాడు. ఇచ్చినప్పటికీ ఈ రాశి వారికి ఈ వారం చంద్రబలం అత్యద్భుతంగా ఉన్నది. పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో చంద్రబలం చేత వార ప్రారంభం సామాన్యంగా ఉన్న వారపు మధ్యలో కార్యజయం, ధనలాభము, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. వారాంతం శుభరూపమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ రాశి వారికి ఎంతటి ప్రశ్నలైనా, ఎంతటి సమస్యలైనా చాలా సులభంగా పరిష్కారం చేయగలుగుతారు. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉన్నది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. పబ్లిక్ వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు కూడా మంచి అనుకూలత ఉన్నది. ఉద్యోగస్తులకి చక్కని ప్రోత్సాహం, విద్యార్థులకు కూడా విదేశీయాన ప్రయత్నాలు లాంటి విజయం సాధించగలుగుతారు.
అదేవిధంగా మరి ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర ఇలా పబ్లిక్ సంబంధమైనటువంటి వృత్తులు వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. షేర్స్ వారికి, IT రంగం వారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే ఏంటంటే చతుర్థ స్థానంలో రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు 4 గ్రహాలు ఉన్నాయి. అంచేత నవగ్రహ ప్రదక్షిణ చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య భగవానుడికి నమస్కారం చేయండి, దానాల్లో గోధుమలు దానం చేయండి, వారాల్లో ఆదివారం, మంగళవారం కానీ తప్పకుండా చేయండి. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శత్రు బాధలు తగ్గుతాయి, రుణ బాధలు తగ్గుతాయి, అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వృశ్చిక రాశి. మరి ఈ వృశ్చిక రాశి వారికి మనం చూసినట్లయితే రవి, బుధుడు, కుజుడు తృతీయ స్థానంలో యోగవంతంగా ఉన్నారు. ద్వితీయంలో ఉన్న శుక్రుడు కూడా యోగవంతమే వార ప్రారంభంలో. అలాగే చంద్రుడు చతుర్థ, పంచమ, షష్ఠ స్థానాల్లో యోగవంతంగా ఉంది. అంటే వారాంతం యోగవంతంగా ఉన్నది చంద్రబలం. అయితే ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. సోదర వర్గం చేత అనుకూలత, శత్రుబాధలు తగ్గుతాయి. ఆర్థికంగా సర్దుబాటు అవడం చేత రుణ బాధలు తగ్గుతాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. సకాలంలో భోజనము, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉన్నది. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో కాస్త ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వారాంతం అన్నింటా విజయం సాధించగలుగుతారు ఈ వారం. ఉద్యోగపరంగా అంటే నిరుద్యోగులకి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా మంచి చోటకి స్థానచలనం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి చాలా అనుకూలంగా ఉంది ఈ వారం. అంటే అన్ని రంగాల వ్యాపారస్తులకి మీ క్యాలిక్యులేషన్స్ కరెక్ట్ అవ్వడం వల్ల గతం కంటే ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. అంటే షేర్స్ వారికి చాలా బాగుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వారికి అనుకూలంగా ఉంది. ఇంకా మూడవది గృహోపకరణాల వారికి అనుకూలంగా ఉంది. అంటే వృత్తుల వారికి కూడా ఆర్థిక సర్దుబాటులు జరుగుతూ వీరికి కూడా ఈ వారం అనుకూలంగా ఉండడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. అయితే ఈ రాశి వారికి సంఖ్యల్లో అదృష్ట సంఖ్య ఈ వారం 7 నెంబర్ వాడండి. రంగుల్లో ఎరుపు రంగు వాడండి. ఆరాధనలో మరి ఈ రాశివారు దత్తాత్రేయుని కానీ దక్షిణామూర్తిని కానీ పూజించండి. శివారాధన చేయండి. దానాల్లో శనగల దానం చేయండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు.
ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి చూస్తే ద్వితీయంలో బుధుడు, అలాగనే తృతీయ శని, పంచమ గురుడు, ఈ ముగ్గురు యోగదాయకంగా ఉన్నారు. చంద్రబలం వార ప్రారంభంలో చాలా అనుకూలంగా ఉన్నది. అంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఏ విధంగా అయితే మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారో అవి విజయం వైపుకి ఈ వారం వెళ్ళగలుగుతాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. ఎంత కష్టమైన పనినైనా ఈ వారం తప్పకుండా చేయగలుగుతారు. వార ప్రారంభంలో అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వారం మధ్యలో కాస్త అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండండి. వారాంతం అనవసరమైన వ్యయానికి దూరంగా ఉండండి. అలా తీసుకున్నట్లయితే ఈ వారం విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి కాస్త ఒత్తిళ్లుంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులైతే కాస్త స్థానచలన అవకాశాలు కూడా కనపడుతున్నాయి. రాజకీయ పరంగా అటు ఇటుగా ఉంటుంది. వృత్తుల పరంగా చూసినట్లయితే చక్కని వృత్తుల్లో న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారు, ఇటువంటి వారు అందరికీ కూడా ఈ వారం వార ప్రారంభం నుండే కాస్త ప్రోత్సాహకరంగా ఉన్నది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉన్నాయి. మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. వ్యాపార పరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం ముమ్మరంగా జరుగుతాయి. నూతన వ్యాపార ప్రయత్నాలు ముందుకెళ్ళవచ్చు. సంఖ్యల్లో మీరు ఎక్కువగా 3వ నెంబర్ వాడండి. కలర్స్లో గోల్డ్ కలర్ వాడండి. మరి ఆరాధనలో మనం చేయవలసిన ఆరాధన ఏంటంటే సూర్య భగవానుడు ద్వితీయంలో రవి ఉన్నాడు కాబట్టి సూర్య భగవానుడిని పూజించండి. ఆదిత్య హృదయం పఠించండి. దానాల్లో ఆదివారం నాడు వీలైతే గోధుమలు దానం చేయండి తప్పకుండా. లేదా ఆదివారం కుదరకపోతే సోమవారం బియ్యం దానం చేయండి. సత్ఫలితాల్ని పొందగలుగుతారు. makara rasi. ఈ మకర రాశి వారికి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం. రాహు ఒక్కడే యోగదాయకంగా ఉన్నాడు. అంచేత ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యను మీరు తప్పనిసరిగా పరిష్కరిస్తారు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో పనులు ఆలస్యం అవుతాయి. వారం మధ్యలో కార్యజయం, ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేయగలుగుతారు. వారాంతం అనవసరమైన వ్యక్తులకి చాలా దూరంగా ఉండాలి. ఈ రాశివారు హామీలకి, మధ్యవర్తిత్వానికి చాలా దూరంగా ఉండాలి. విద్యార్థులు కూడా దక్షిణామూర్తిని పూజించాలి.
అలాగే వృత్తుల వారు కూడా సాధ్యమైన మట్టుకి అనవసరమైన వ్యవహారాలు అంటే సమస్యగా ఉంటుంది అంటే దాన్ని ఎత్తుకోకండి. ఆఫీసర్స్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఫైల్స్ చూసే సంతకం పెట్టాలి. ప్రయాణాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మిశ్రమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మిమ్మల్ని రక్షించేటువంటి రాహు ఉన్నప్పటికీ మిగిలిన గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉండడం చేత వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు ఈ వారం సామాన్యంగానే ఉంటాయి. అంత మాత్రం చేత మనం డీలా పడవలసిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. వీలైతే కందులు దానం చేయండి, గొడవలు ఉండవు. ఆరోగ్యం బాగోకపోతే మీరు గోధుమలు దానం చేయండి. ఆర్థికంగా ఇబ్బంది ఉంటే శనగలు దానం చేయండి. ఇంకా మీకు చిన్న చిన్న అసంతృప్తి, చికాకు, అనారోగ్యం ఉంటే నువ్వులు దానం చేయండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇంకా భవిష్యత్తు చాలా బాగుంటుంది. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జన్మ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో చంద్ర సంచారం. చంద్రుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. కానీ వ్యయంలో రవి, బుధ, కుజుడు ఇలా 4 గ్రహాలు వ్యయంలో, జన్మంలో శని, ద్వితీయంలో రాహు, తృతీయంలో గురుడు ఇలా ఇబ్బందిగా ఉంది. అయితే చంద్రుడి యొక్క బలంతో, మనోధైర్యంతో ఈ వారం చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. వార ప్రారంభంలో కార్యజయం, ధనలాభం, వారం మధ్యలో స్వల్పమైన సమస్యలు, వారాంతం మళ్ళా అన్నింటా విజయాన్ని పొందగలుగుతారు. అయితే ఉద్యోగపరంగా జాగ్రత్తలు ఉండాలి. రాజకీయ పరంగా పెద్దగా గుర్తింపు ఉండదు. వృత్తుల పరంగా చూసినట్లయితే వచ్చిన ఆదాయం సరిపోతూ ఉంటుంది. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహారాధన చేయాలి. అలాగే వ్యాపారంగా సామాన్యమైన వ్యాపారం వార ప్రారంభంలో, వారాంతంలో జరుగుతుంది. ఏదైనా గత 4 వారాల కంటే ఈ వారం కాస్త అనుకూలమైన ఫలితాలు ఉన్నాయని మాత్రం గుర్తించాలి. అలా అని చెప్పి నూతనమైనటువంటి వ్యవహారాలకి, నూతనమైన వ్యాపారాలకి దూరంగా మాత్రం ఉండాలి. రిస్క్ చేసే పని ఏది చేయకూడదు. సామాన్యంగా చేసే పనిని ఏది వదలకూడదు. ఏ పనైనా నిదానం అనేది చాలా అవసరం ఈ రాశి వారికి. వార ప్రారంభం, వారాంతం యోగదాయకంగా ఉన్నది. సంఖ్యల్లో 8, కలర్స్లో లైట్ బ్లూ, ఆరాధనలో నవగ్రహారాధన, నవగ్రహ స్తోత్ర పఠన, శివారాధన ముఖ్యం. ఇంకా ఈ రాశి వారు మనకి ప్రతి విషయంలో శ్రద్ధతో ముందుకు పెడితే విజయం సాధించగలుగుతారు.
మీనరాశి. ఈ మీనరాశి వారికి కుజుడు ఏకాదశ స్థానంలో, బుధుడు ఏకాదశ స్థానంలో సంచారం, ద్వితీయంలో గురుడు, అలాగే ద్వాదశ జన్మ ద్వితీయ స్థానాల్లో చంద్ర సంచారం ఉండడం వల్ల ఈ వారం అత్యద్భుతంగా ఉంటుంది. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, కుటుంబ సంబంధించిన వ్యవహారాలు యోగదాయకంగా ఉంటాయి. మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి. మీరు ఏదైతే ప్రణాళికలు వేసుకుంటే ఆ ప్రణాళికలతో ముందుకు వెళ్ళగలుగుతారు. కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు, పబ్లిక్ రిలేషన్స్, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా ఈ వారం చాలా యోగదాయకంగా ఉన్నది. ఇటొచ్చి వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ, వారం మధ్యలో కార్యజయం, ధనలాభము, ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం, వారాంతం కూడా అన్నింటా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా మంచి అభివృద్ధి, గుర్తింపు, రాజకీయ నాయకులకు అవకాశాలు. వృత్తుల పరంగా చూసినట్లయితే కూడా ఫైనాన్సు, అలాగే న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి వీరందరికీ కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఈ వారం అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. గతం కంటే ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్. ఆరాధనలో మీరు అమ్మవారిని బాగా పూజించండి. దానాల్లో మినుగులు రాహుగ్రహ ప్రీతి కోసం దానం చేయండి. ఇంకా సత్ఫలితాలు ఉంటాయి. స్వస్తి. అయితే ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరిన్ని మంచి వీడియోలు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోలు ప్రోత్సహిస్తారని చెప్పి కోరుకుంటూ మనం వచ్చే వారం కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.